అయితే మీ అందరికీ కనబడుతుంది మ్యూజిక్లో.
గమ్ గమ్ గణేశ welcome to Rashmika Mandanna.
సో మ్యూజిక్ డిపార్ట్మెంట్కి వస్తే చాలా చాలా supportive నాకు మొదటి నుండి. నా ఆర్ఎఫ్ నుండి, స్టార్టింగ్ ప్రాజెక్ట్ నుండి ఇప్పటి వరకు నాకు సపోర్టివ్గా ఉన్న ప్రతి టీం, ఆల్మోస్ట్ అందరూ సేమ్ టీం ఉంటారు నాకు.
Rashmika Mandanna వస్తుంది, మీకు అప్డేట్ ఇస్తాను, చూస్తుండండి. ఇతను డైరెక్టర్ అండ్ ఇతను ప్రొడ్యూసర్.
ఎందుకంటే ఒక మ్యూజిక్ కంపోజర్ని అర్థం చేసుకోవాలి ప్రాపర్గా. సో దీనికి నాకు మొదటి నుంచి అఫ్కోర్స్ main music అనేసి మ్యూజిక్ ఒకటి, లిరిక్స్ ఒకటి, సింగర్స్ ఒకటి.
గమ్ గమ్ గణేశ Chaitanya Bharadwaj డైరెక్టర్.
లిరిక్ లిరిక్స్ విషయంలో వస్తే ఆ, సురేష్ బనిశెట్టి మీ అందరికీ తెలుసు. బేబీ ఎంత పెద్ద హిట్, ఆనంద్ గారి కాంబినేషన్లో వచ్చిన మూవీ అసలు ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మీ అందరికీ తెలుసు. సో చాలా జెన్యున్ అండ్ ఇన్నోసెంట్ మైండ్ ఉన్న లిరిక్ రైటర్ అతను. ఒక చిన్నపిల్లలు ఎలా ఆలోచిస్తారో, ఒక కొత్త ఐడియా చెప్తే చాలా బాగా ట్రిగ్గర్ అవుతుంది అతనికి. సో అంత ప్యాషన్ డ్రివెన్ లిరిక్ రైటర్ తను. అండ్ తనతో నేను కొలాబరేట్ అవ్వడం చాలా బాగుంది. అండ్ వెంకి ఆ, అని ఆ, మీ అందరూ ఆ, బృందావనమే సాంగ్ వినుండి ఉంటారు. మీ అందరికీ నచ్చి ఉంటుందని మీ అందరం హోప్ చేస్తున్నాం.